రాత్రేసిన ముగ్గు.
Hi friends. Hi friends.
Phone పడుతుంది. Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఇక్కడ ముగ్గులో గొబ్బెమ్మలు పెట్టడానికి వెళ్ళారనమాట. అట్లాగే చలిమంటలు వేసుకోవడానికి వెళ్ళారు. అక్కడ చూడండి ఎద్దు బొమ్మ వేశారు. ఎంత బాగుందో కదా మా ముగ్గు. గొబ్బెమ్మలు చేస్తుంది మా మరదలు కూర్చొని. ఆవు పేడ గొబ్బెమ్మలు.
బాల్ కాదు ఇట్లా వంపు దాన్ని గుంటలా చెయ్యి.
ఈ పెడదాము, చేద్దాము.
బురుగుల్లాగా.
బొక్క చేయి మధ్యలో.
చేస్తా చేస్తా.
బొక్క కాదు గుంట చేయాలి.
హ్యాపీ పొంగల్, భోగి శుభాకాంక్షలు అందరికీ.
హ్యాపీ పొంగల్.
పొద్దున్నే పాచిమొహాలు వేసుకొని వచ్చేసాం.
నీ గోరింటాకు.
నేను కూడా పెట్టుకున్నా.
అయితేలే.
ఎన్ని? ఇక్కడ 3, అక్కడ 2, పైన 2. ఓ
రే రే, అట్లా తీసుకురాదురా, అది చచ్చిపోతుంది భయంతో.
వాడు కుక్కల్ని పట్టుకొచ్చాడు.
భయంతో చచ్చిపోతుంది ఇది. అట్ట పట్టుకొత్తవేంది నాన్న? ఎత్తుకుంటే దానికి కాన్ఫిడెన్స్ ఉండాలిరా, నన్ను ఇల్లు పడేరు అని. వెరీ గుడ్, సూపర్ గుడ్. మళ్ళీ వెళ్ళకుండా చేసావు, thank you. కానీ వెళ్ళాలి రేపటి కోసం.
ఏ వాడు అరే నీ మూతికి ముక్కుకి పెట్టుకోవాకు దాన్ని.
ఓ అమ్మ, మరి మా రాఘవ చూడండి, కుక్క పిల్లని ఎత్తుకొచ్చాడు, రోడ్డు మీద ఉన్న కుక్క పిల్లని. చాలే, ఎక్కడికి వస్తావు? అమ్మ మీద మీదకి వస్తా కాదు, ఇక్కడ దగ్గరకు వస్తే ఎట్లా కనపడతాడు వాడు?
నీకు భయమా? ఆగుమాయ్.
జానియా.
1
పంది పంది పిల్ల.
పొద్దున్నే భలే పక్షుల కిలకిలలు సౌండ్లు, చక్కగా మా మరదలు ఎంత చక్కగా గొబ్బిళ్ళు చేసి పెడుతుంది.
అదే
వీళ్ళు చలిమంట కూడా వేసారనమాట చూడండి. అసలు ఈ వీడియో మొత్తం పిచ్చుకల సౌండ్, అసలు మనకి సిటీలో పిచ్చుకలే కనపడవు కదా చూడండి.
ఒకటిగా అక్కడ.
రెండు.
ఇక్కడ రెండు అన్నది. నేల కాబట్టి లూజుగున్నా తడి పీల్చుకొని గట్టిగా అయిపోతుంది.
ఇక్కడ ముగ్గేస్తావా కొద్దిగా?
ఎక్కడత్తే? ఇంటి ముందా? వేస్తాను.
ఒకటి పెడదాం.
కడిగి ఉంటది.
ఇంకా లేదు.
పేడ.
ఇవేమో తులసమ్మ దగ్గర ఇంకోటి ఉంటుంది.
ఇంకొకట.
శ్రీత, నువ్వు దోసకాయ పెట్టు, పసుపు కుంకుమ పెట్టు, ఆడపిల్లవి.
అమ్మ దగ్గరుండి అన్నీ చెప్పి చేయిస్తుంది అనమాట. ఆడపిల్లవి నువ్వు శ్రీతజ, ఇంట్లో ఫస్ట్ ఆడపిల్ల కదా, పెట్టు పసుపు కుంకుమ పెట్టి అన్నీ చక్కగా పెట్టు అని చెప్పి చెప్పి చేయిస్తుంది అనమాట శ్రీతజతోటి పొద్దున్నే.
కొద్దిగా బియ్యం పోయి, బియ్యం పోయేసి టేకాయ వేయాలి. అరే మీరిద్దరు కూడా దగ్గర రండి, ఫోటోలో పడతారు.
ఫోటో కావాలి, వీడియో.
వీడియో. వాళ్ళ అమ్మకు కూడా వీడియో తీసి చూపించండి భాగ్యశ్రీ. వాళ్ళ అమ్మకి వీడియో తీసి చూపించు,
భోగిమంట వేసినప్పుడు చూపిద్దాంలే.
ఇది చూపించు, అది చూపించు.
అరే రే ముందు బియ్యం రా.
బియ్యం పోయమ్మా.
బంతిపూ
పిచ్చది అమ్మా మంచిగా. భాగ్యశ్రీ దోసకాయ అది పెట్టు.
పెట్టిన దాన్ని.
దోసకాయ, టమాటా, పచ్చిమిరకాయ ఇయ్యి చేతికి. మరి ఎల్లది కూడా పొయ్యమ్మ, ఇప్పది మంచిగా మరింత పోయండి, కరువు లేదుగా.
వచ్చాడని చచ్చిన ఇంట్లో.
నీ దగ్గరే నేర్చుకున్నాడు వాడు మాటలు.
ఇంకనే నా ఫోటో, నా ఫోన్ తీసుకెళ్ళి వీడియో తీసి
గొబ్బెమ్మలేవి మొత్తం వేసేసా.
వీడియో కాల్ చేస్తావు. ఆ ముగ్గు చూసుకుంటుంది, అది చూసుకుంటుంది.
ఏమైనా అదుపు చేస్తారు.
వేసామా అన్నట్టు కాదు చూడటం.
రెండా?
ఒకటి ఇక్కడ, అక్కడ ఒకటి అక్కడ పెట్టు. ఎట్టుంది?
కదా.
బియ్యం పిండి దాని మీద వేయాలి కానీ కుండల మీద వేయాలి. సరే కొద్దిగా వెయ్యి.
తీస్తున్నావా వీడియో?
తొందరగా వీడియో కాల్ చేసి చూపించు మీ ముగ్గురిని అందరినీ. భోగి పళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు?
బియ్యపిండి.
భోగి మంటలు.
బియ్యపిండి.
ఇక్కడ చేస్తారా? కొద్దిగా వేయమ్మ. పేస్ట్ మహామాయ ఎవరెవరు నానా? ఏమైనా పాలు ఉన్నాయా? ఆ? ఎన్ని ఉంటే అన్ని పట్టుకురా. లీటర్ ఉన్నా లీటరు, లీటర్న్నర ఉన్నా లీటర్న్నర. సేమియా చేద్దాం, పిల్లలు ఉన్నారు. ఈ ప్యాకెట్ పాలతో బాగుండవు. మరి పంపించు. మరి మంచిగా పాలు, మంచి పాలు పోయి. గేదెలు అడుగు, మీ చేతుల్లోనే ఉంది అది. ఇయ్యమ్మ. రాని వాళ్ళు వచ్చారా? ఇగో రిత్విక్, రిత్విక్ బాబు వినడమ్మా మా.
ఇక్కడ కూడా కుక్క పిల్లలతో ఆడుతున్నారు వీళ్ళు చూడండి. అదిగో రే అడ్డులేరా,
ఎవరెవరు ఉంది?
భయపడ
నువ్వు కూడా ఉండు పక్కన.
ఎట్లా పెట్టుకోవాలి?
చేతులు కడుక్కొని రండి రండి రండి, తర్వాత ఆడుకుందాం కుక్కలతో రండి. వీటికి ఫుడ్ పెడుతున్నారా లేదా మీరు మరి?
పెట్టట్లే. Disco disco.
నీ వైపు పెట్టుకున్నావటే.
ఏంది తొందర ఏం కావాలమ్మాయి?
మా మరదలు మామిడాకులు కోయడానికి లోపలికి వెళ్ళింది.
సరే. ఒరేయ్ రిషికు, ఓ అమ్మ వాళ్ళ కుక్కలెంబడి తప్ప.
కొయ్యి అవి,
రైట్.
చాకు తెచ్చుకోవాలి.
ఇగో పో బ్యాగ్ కూడా రా. కింద.
ఎట్లా పట్టుద్ది మధ్యలోకి?
సో చూడండి గేటుకి బంతి పూలు కట్టింది మా సిత్తుగాడు.
ఇట్లా వేయవే. అందులో సరిపోదక్క. స్టూల్
సో మామిడాకు ఎలా పెట్టాలా అని ఎన్నిసార్లు చూపిస్తారే, ఎన్నిసార్లు చూపిస్తారు మీ చెట్లు.
మా చెట్లన్నీ చూపిస్తు, మా గుమ్మడికాయ చూపిస్తు, మా గుమ్మడికాయ చూపిస్తు.
సో మామిడాకు పెట్టేసింది మా సిత్తుగాడు.
ఇంకొక రెండు తెస్తే అటు చివరి ఇటు చివరి. స్టార్టా?
పొల్లగాడు కొంచెం స్టైలు చూడు. ఇక వాళ్ళు పోతున్నారు. చెప్పులు వేసుకొచ్చిండు. వాడికి కుక్క భయం పట్టుకుంది.
ఎందుకు?
మొన్న చెప్పిందిగా, ఏడుపాడు ఒకటే ఏడుపు.
చెప్పులు గారు కొరుకుతాయానా? సో వాళ్ళు భోగి మంటకి ఏర్పాటు చేస్తున్నారు చూడండి. కట్టెపుల్లలు ఏరుకొచ్చారు. బాహుబలి సినిమాలో అది ఏరుకొచ్చినట్టు కట్టెపుల్లలు ఏరుకొచ్చారు ఇద్దరు పోయి.
పుల్లలు కూడా అట్నే ఉన్నాయి చిన్న చిన్నగా.
తల్లొచ్చింది.
తల్లొస్తే కరుస్తుంది, పిక్కలు పట్టుకొని లోపల రండి.
ఆడుకున్నా నేను పట్టుకుంటున్నా, తల్లొచ్చింది.
ఎవడైనా చలిమంటలు పొద్దున్నే 5:30 6ంటికి వేస్తారు.
మేము 8:30 10ంటికి వేసాం.
ఏది లేటెస్ట్ మోడర్న్ వర్షన్.
మోడ్రన్ వర్షన్ చలిమంటలు అంట. ఎప్పుడు వేస్తారా ఎవరన్నా చలిమంటలు? పొద్దున్నే వేస్తారు కదరా. అక్కడికి పో, వాళ్ళకి పో.
అది లేడాను కదా.
ఇవే ఉన్నాయా? ఇంకా లేవా?
కింద హారతి కర్పూరం పెట్టమ్మాయి,
ఇదే అక్క.
అటొకటి ఇటొకటి.
ఉంది ఇది.
అక్కడ వేసుకోవటం కొద్దిగా యువతలకి వేయండి.
ఎటు? ఎందుకు ఉండని ఇక్కడ?
మరి
ఏ అసలు మామూలుగా లేరుగా ఒక్కొక్కళ్ళు. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో.
అరే ఆ పాట ఏదా? పోయినసారి పెట్టుకుంది.
పాట పెట్టొద్దు.
చిన్నదా
అమ్మాయి ఉంది పిలు, గాయత్రి పెద్ద అమ్మాయి పిలు.
నా కూడా లేదు. ఏ ఏం చేస్తున్నావు?
ఇది బాగుందా?
అలా ఓ ఓ
ఆ హారతి కర్పూరం ఇలా వెలిగించండి.
అది కాదు, కిందకు పెట్టాలి.
కింద ఆల్రెడీ పెట్టినాము. అత్త ఎలిగి అత్త, నేను ఇట్లా పొడి చల్లుతా. అరే అగ్గిపెట్ట గిగ్గి పెట్టా.
తోడి కొంగ
నవ్వాల ఆట పోయింది గిట్టకు. అక్కడ అగ్గిపెట్టి తీసుకురా పోరా.
అవి వెయ్యి మామిడాకులే.
రిత్వికు అగ్గి పెట్టబోయి.
ఇప్పుడు వెలిగించాక వేస్తాం.
అవి వేస్తే తొందరగా అంటుకుంటుంది.
పైకొచ్చాడు.
ఆల్రెడీ వేసామే.
అవి అందులో ఉంది అగ్గిపెట్టే. చిన్ను జరుగు నాన్న.
అక్క నువ్వు మంటలు గీయాలంటే చెక్కలు తీసుకొని ఇట్లా గీకు వంట
ఓయ్
వీడియో తీ మమ్మీ.
ఆల్రెడీ అయితేనే ఉంది.
అయ్యో అత్త.
కర్రలు లేవంటే రాళ్ళతో అన్నా వంట చేయొచ్చు.
ఓ గాయత్రి.
సో చూడండి, భోగి మంట స్టార్ట్ చేశారు. మంట ఇంకా పెంచుతున్నారనమాట. పెంచి ఫోన్లో పాటలు పెట్టుకొని ఒకటే డ్యాన్సులు, ఆటలు ఆ పిల్లలతోటి. పిల్లలేమో అక్కడ నిలబడి చూస్తున్నారు చూడండి. భోగి మంట స్టార్ట్. భోగి మంట పొద్దున్నే వేస్తారు ఎవరైనా, వీళ్ళు 9ంటికి వేస్తున్నారు, 8ంటికి. సో భోగి మంట స్టార్ట్ అయింది. ఫస్ట్ వేడిగా వీడియోలు, మళ్ళీ అందులో ఫోటోలు, మళ్ళీ డ్యాన్సులు. వీళ్ళ సందడి మామూలుగా లేదనమాట అసలు. పొద్దున్నే ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వేస్తాం మేము భోగి మంటలు, ఖచ్చితంగా ఖచ్చితంగా వేస్తాం. నానున్నప్పటి నుంచి కూడా అలవాటే మాకు. సో ఇగో చూడండి డ్యాన్సులు వేస్తున్నారు అందరూ. మా పెద్దోడు ఫస్ట్ తిరిగాడు కానీ కళ్ళల్లో పొగొస్తుందని చెప్పి తర్వాత వెళ్ళి కూర్చున్నాడు అనమాట. డ్యాన్సులు వేస్తున్నారు అత్త కోడళ్ళు ఇద్దరు. అసలు మా మరదలు శ్రీతేజ కలిసారంటే అసలు ఎంత సందడి ఉంటుందంటే వాళ్ళతోటి చాలా చాలా సందడి ఉంటుంది అనమాట. సో చాలాసేపు ఎంజాయ్, ఎంతసేపు ఎంజాయ్ చేశారో అసలు చాలాసేపు.
సో చూడండి, భోగి మంటలు వేశారు కదా, ఇంకా దాని చుట్టూ కూర్చొని ఫోటోలు దిగుతున్నారనమాట.
తర్వాత నేను వెళ్ళాను.
ఆ మంటలు ఉన్నప్పుడే ఫోటోలు దిగాలి అని చెప్పి టకటక ఫోటోలు, వీడియోలు, సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు. పక్కన వాళ్ళ అమ్మాయిని పిలిచారనమాట. అమ్మాయి కూడా వచ్చింది కానీ అమ్మాయికి కొంచెం దగ్గు జలుబు ఉందని చెప్పి ఎక్కువసేపు ఉండలేదు. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉండి వెళ్ళిపోయింది అంతే. సో చూడండి వాళ్ళ ఫోజులు చూడండి, వాళ్ళ ఫోటోలు చూడండి, వీడియోలు చూడండి. అసలు ఏ మాత్రం తగ్గేదే లేదు. గంటలు గంటలు చేసుకుంటూ మస్తు టైం చేశారు. అదో పక్కన వాళ్ళ అమ్మాయి వచ్చింది గాయత్రి. కొంచెం మంటలు తగ్గిపోయాయని చెప్పి కర్ర పుల్లలు అవి వేశారనమాట తర్వాత మళ్ళీ. సో ఇది ఇంత సందడి జరుగుతుంది మా దగ్గర. సో ఇంకా నా ఎంట్రీ స్టార్ట్ అయింది అక్కడ. రా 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 అని పిలిచింది. ఇక నా ఫోటో సెషన్ స్టార్ట్ అయింది అనమాట. మా చిన్నగాడో పెద్దగాడో తీసుకున్నారు వీడియో తీయడానికి. ఇక ఫోటో సెషన్లో నాతోటి అమ్మ నువ్వు రా అని. చూడండి ఇక ఫోటోలు దిగుతున్నాం మేము. చూసారా అక్కడ భోగి మంటలు, మేము ఫోటోలు దిగడం, వీళ్ళు వీడియో తీయడం. ఎదురుగా ఇల్లు కడుతున్నారనమాట ఒకటి, అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా. సో అక్కడ ఆ సందడి కూడా స్టార్ట్ అయింది ఆ రోజు. వాళ్ళు కూడా వచ్చారు పని చేయడానికి. సో చూడండి భోగి మంటలు ఎంత చక్కగా ఉన్నాయో. సో ఇదండి మా భోగి పండుగ రోజు సందడి. హ్యాపీ పొంగల్ అందరికీ.